హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ఈ జున్ను కోసం హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకున్నాను, 4 ఇలాచీలు తీసుకున్నాను, ఒక 15 వరకు మిరియాలు, షుగర్ బెల్లం కలిపి 125 గ్రామ్స్ తీసుకున్నానండి. ముందుగా షుగర్, ఇలాచి, మిరియాలని మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసి పెట్టుకోవాలి.
పర్ఫెక్ట్ జున్ను రావాలి అంటే పర్ఫెక్ట్ కొలతలు తెలుసుకోవాలి కదా. ఫస్ట్ రోజు వచ్చిన జున్ను పాలకి 1 లీటర్ జున్ను పాలకి 1 లీటర్ నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. సెకండ్ డే జున్ను పాలకి హాఫ్ లీటర్ వరకు నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. థర్డ్ డే వచ్చిన జున్ను పాలకి ఏం యాడ్ చేయని అవసరం లేదండి. నేను థర్డ్ డే జున్ను పాలని వాడుతున్నాను కాబట్టి ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు బెల్లాన్ని కరగదీసి ఈ విధంగా ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోవాలండి, లేదంటే బెల్లంలో నలతలు ఉండొచ్చు. ఇప్పుడు ఈ పాలల్లోకి పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్, మిరియాలు, ఇలాచీలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం అన్నీ కలిపి పెట్టుకున్న జున్ను పాలని ఈ కుక్కర్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, 5 విజిల్స్ రాగానే మూత తీయకూడదు. ప్రెజర్ అంతా బయటకు వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి జున్నుని చల్లారిన తర్వాతనే సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఓకేనండి, పర్ఫెక్ట్ కొలతలతో స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదండి. ఇప్పుడు ఈ జున్ను ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను.
చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది షుగర్ కూడా. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.